ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. Kanya Rasi వారికి ఈ April మాసం ఏ విధంగా ఉందో చూద్దాం. సరే, Kanya Rasi వారికి కనుక మనం చూసామనంటే ఇక్కడ మనకి ఇందాక మనం మామూలుగా చెప్పుకుంటున్నాం కదా, 13వ తారీఖు నా రవి మారుతారు, 24 శుక్రుడు, అలాగే 23వ తారీఖు కుజుని మార్పు కనపడుతున్నాయి. సరే, Kanya Rasi వారికి నచ్చినా నచ్చకపోయినా కొన్ని విషయాల గురించి మనం ప్రస్తావించాలి. ఎప్పుడైనా సరేనండి, అనేక గ్రహాలు గనక ఒకే చోట ఉన్నప్పుడు దాని ఇంపాక్ట్ అనేది చాలా ఉంటుంది. అంటే ఏ విధమైన ఇంపాక్ట్ ఉంటుంది అని మీరు ఆలోచించవచ్చు. ఏ రాశి వారైనా సరే ఆనందంగా ఉండాలి, బాగుండాలనే ఆస్ట్రాలజర్స్ అందరూ కోరుకుంటారు. సరే, ఇంటర్ప్రిటేషన్స్లో తేడాలు ఉండొచ్చు, చెప్పే విధానం తేడా ఉండొచ్చు, ఎగ్జాంపుల్స్ చాలా ఉంటాయండి. మీరు డ్రైవ్ చేసే టెక్నిక్ వేరేగా ఉండొచ్చు, మీరు హ్యాండిల్ చేసే మెథడ్స్ వేరేగా ఉండొచ్చు, స్త్రీలు అయితే వారు చేసే వంటలు ఏవైతే ఉంటాయో అవి వేరేగా ఉండొచ్చు, ఇల్లు సర్దుకునే విధానం వేరేగా ఉండొచ్చు. అందరికీ రకరకాల విధానాలు ఉంటాయి, అందరివి రకరకాల మెథడ్స్ ఉంటాయి, చెప్పే విధానం కానీ చేసే విధానం కానీ. కాబట్టి ఏమవుతూ ఉంటుందంటే మా ఆస్ట్రాలజర్స్ కూడా రకరకాలుగా చెప్తూ ఉంటారు, వాళ్ళ విధానం వాళ్ళది. సో కొంతమంది కొన్ని రకాలుగా చెప్తారు, కొంతమంది ఇంకొక రకంగా చెప్తూ ఉంటారు. సరే, ఇక్కడ బేసిక్గా నేను ఎందుకు Kanya Rasi, మిథున రాశి, మకర రాశి ఈ రాశుల గురించి కొంచెం చెప్పాలి. ఎందుకు చెప్పాల్సి వస్తుంది అని అంటే, కొంచెం బేసిక్ నాలెడ్జ్ astrology తెలిసిన వారు ఉంటే వారికి ఎందుకు ఇలా చెప్తున్నాము అనేది అర్థమైపోతుంది. తెలియని వారు ఉంటారు, వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు, వారు బాగుండాలి అని కోరుకుంటారు. ఆ బాగుండాలి అనే తపనతోటి వారికి మేము చెప్పేది వారికి అంత వినసొంపుగా ఉండకపోవచ్చు, వారికి నచ్చకపోవచ్చు. నచ్చనంత మాత్రాన వారు నిరాశపడకూడదు. అలాగే మాకు కూడా వాళ్ళకేమి నచ్చని విధంగా చెప్పాలన్న కోరిక అయితే ఉండదు, అట్లీస్ట్ నాకైతే ఉండదు. కానీ మీరందరూ ఏమనుకుంటారంటే నేను నెగిటివే చెప్తున్నాను, పాజిటివ్ చెప్పట్లేదు అని అనుకుంటారు. నేను పాజిటివ్ కూడా చెప్తున్నాను, మేబీ మీరు నెగిటివే వింటున్నారేమో. కాబట్టి కొంచెం ఈ రాసుల వాళ్ళు గమనించుకోవాలి. మిథునము, కన్య, మకరము. సరే, ఈ Kanya Rasi వారి పరిస్థితే చూద్దాం. Kanya Rasi కి చెందిన బుధుడేమో సప్తమంలో ఉన్నాడు, రాహుతోటి ఉన్నాడు. ఆ తర్వాత మనకి 13వ తారీఖు వరకు రవి కూడా అక్కడే ఉన్నాడు. మీరే చెప్పండి మీ పరిస్థితి ఎలా ఉందో. ముందు నుయ్యి వెనక గొయ్యి. వాస్తవం చెప్పుకోవాలంటే ఆర్థికంగా అనుకూలత లేదు, నిజంగా చెప్పాలంటే చేతిలో రూపాయి ఆడటం లేదు. అవునా? వచ్చింది వచ్చినట్టుగా ఖర్చు అయిపోయింది. మరి రుణాలు తీర్చుకోవాలి, అలాగే సమాధానాలు చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. బ్యాంకు వాళ్ళకి సమాధానం చెప్పాలి, అలాగే చేయబదులు తీసుకున్న వాళ్ళ దగ్గర సమాధానం చెప్పాలి, ఫ్రెండ్స్కి కూడా సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి. మరి ఇది మీరు బాగుందంటారా బాగాలేదంటారా? మీరే ఆలోచించుకోండి. అద్భుతంగా ఉంటుంది అని ఎలా చెప్పగలను? చెప్పలేను కదా. ఎందుకంటే బాగుండనప్పుడు మీరు ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకుంటారు అని చెప్పేందుకే కానీ ఈ ప్రయత్నం. బాగుండదు అంటే అది అక్కడ ఇదవ్వాలి అని కాదు. కాబట్టి ఇక్కడ మీకు నిజంగానే రూపాయి లేని పరిస్థితి, చేతిలో డబ్బులు ఆడటం లేదు, చేతిలో మీకు ఒక రూపాయి ఆడటం లేదు, మీరు ఇబ్బంది పడుతున్నారు. అలాగే వర్క్ విషయంలో ప్రతిదీ జరుగుతున్నట్టుగానే ఉంది కానీ ఏదీ జరగటం లేదు. వ్యాపారం చేసుకుంటున్న వారిని అడగండి, మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి. వ్యాపారం నడుస్తోంది ఏమిటి, మీకు మీరు మనసులో మీకు మీరుగా ప్రశ్నించుకుంటే నిజంగా నా వ్యాపారం అద్భుతంగా నడుస్తోందా, నిజంగానే నేను చాలా బాగా చేసుకుంటున్నానా, ఈ ఆలోచన మీరు కూడా ఆలోచించండి. కాబట్టి నేను ఇక్కడ చెప్పే విషయం ఏమిటంటే, వ్యాపారస్తులైనా సరే ఉద్యోగస్తులైనా సరే వీరికి ఆల్మోస్ట్ 13 ఈ మాసం అంతా కూడా ఒక రకంగా వీరికి అనుకూలంగా ఉంటుందని నేను చెప్పడం లేదు. ఎందుకు అనుకూలత ఉండడం లేదు అనేది చెప్తాను. సరే, ముందర మనము ఆరోగ్యం నుంచే వద్దాం. మామూలుగా రెగ్యులర్గా మందులు వాడుతున్న వారు ఎవరైతే ఉన్నారో వారి గురించి నేను మాట్లాడను. కానీ ఎవరైతే మామూలుగా రెగ్యులర్గా చిన్నవాళ్ళు, లేకపోతే కొంచెం వయసులో ఉన్నవారు, ఇలాంటి వారు అసలు రెగ్యులర్గా మందులు మాకు వాడని వాళ్ళు, వీళ్ళందరికీ కూడా ప్రాబ్లమ్స్ ఏదో ఒక రకమైన హెల్త్ ప్రాబ్లం అనేది వచ్చి ఉంటుంది. గ్యారంటీగా ఇక్కడ వీరికి ఏదో ఒక రకంగా మందులు వాడాల్సిన పరిస్థితులు కనపడుతుంటాయి. ఒకసారన్నా హాస్పిటల్కి వెళ్ళాల్సిన పరిస్థితి, కొంచెం రక్తం కళ్ళ చూడాల్సిన పరిస్థితి, అంటే ఏ బ్లడ్ టెస్టో లేకపోతే ఇంకోటో ఇంకోటో చూపించుకోవాల్సిన పరిస్థితి. రెండో విషయం ఏమిటి అని అంటే, ఎంత సర్దుకుపోతున్నా, ఎంత బాగా ఉంటున్నా ఎక్కడో అక్కడ ఏదో ఒక విషయంలో సమాధానం చెప్పుకుంటున్నారు. అంటే ఏమిటి అంటే, మీరు అప్పులే చేశారనుకుందాం, బ్యాంకు వాళ్ళు వచ్చి ఇంట్లో కూర్చుంటారు, లేదా ఎక్కడి నుంచన్నా ఓ రూపాయి అప్పు తెచ్చారు, ఆ వ్యక్తి వచ్చి ఇంట్లో కూర్చుంటాడు, నా డబ్బులు ఎప్పుడు ఇస్తావు, నా వడ్డీ ఎప్పుడు ఇస్తావు, ఇదే మీకు జరుగుతూ ఉంటుంది. అండ్ ఇది మీకు కంటిన్యూ అవుతుంది. వచ్చిన ప్రాబ్లం అది డిస్కంటిన్యూ అయిపోయి అసలు ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది అనుకోండి, ప్రాబ్లం లేదు. కానీ ఏమవుతుందంటే కంటిన్యూయేషన్లో వెళ్తున్నారు. అంటే ఖర్చు విపరీతంగా ఉంటుంది, దానికి తోడు రాబడి తగ్గుతోంది, దానికి తోడు అప్పు చేస్తున్నారు, ఆ అప్పుకి సమాధానం చెప్పాల్సి వస్తుంది. మరి దీన్ని మనం మంచిగా అనుకుంటామా, చెడుగా అనుకుంటామా? పరిస్థితి ఇలా ఉంటుంది అని చెప్తున్నాను, అంతేగాని ఇలాగే మీకు జరగాలి అని నేను చెప్పడం లేదు. ఆ విషయాన్ని గమనించాల్సిందిగా నేను చెప్తున్నాను. గమనించండి ఒకసారి, చెప్తున్న విషయాన్ని గమనించుకుంటే మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి, అప్పుడు మీకు ఎలా ఉంటుంది అనేది మీకు మీరే సమాధానం చెప్పుకోగలరు. సరే, దీంతో పాటు సంతానానికి చూద్దాం. మీ సంతానం మీ మాట విని చక్కగా, తల్లిదండ్రులు చెప్పిన మాట విని వారు చక్కగా ఉంటే అసలు ఇబ్బందే లేదు. కానీ ఇక్కడ ఏమవుతుంది, వాళ్ళతోటి కూడా వాదోపవాదాలు, వాళ్ళతో కూడా ఏదో ఒక విషయంలో మీకు ఘర్షణ, వారు మీరొకటి చెప్తుంటే వారొకటి చెప్తున్నారు. కాబట్టి ఏమైపోతుంది, ఎంత కాంప్రమైజ్ అవుదాం అనుకున్నా, ఎంత సర్దుకుపోదాం అనుకున్నా అసలు ఇంట్లోనే పరిస్థితి సరిగ్గా కనిపించట్లేదు. సరే, భార్యాభర్తల విషయమే మాట్లాడదాం. భార్యాభర్తల విషయంలో అయితే అసలు చాలా విషయాలలో వీళ్ళకి వీళ్ళు కాంప్రమైజ్ అయ్యి వెళ్తున్నారు ముందుకి అంతే. అంటే వాదోపవాదాలు ఉన్నాయంటారా, లేకపోతే గొడవలే ఉన్నాయంటారా, ఖర్చులే ఉన్నాయంటారా, ఆరోగ్యమే అనుకుందామా, ఏ విషయంలో వీళ్ళ మధ్యన అనుకూలత ఉంది అనేది మీరు చెప్పండి. తరచుగా వీరి మధ్యన వాదోపవాదాలు జరుగుతున్నాయి, తరచుగా వీరి మధ్యన విభేదాలు వస్తున్నాయి. కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకైతే అసలు ఇక్కడ కోర్టు విషయాలలో వీళ్ళు ముందుకు వెళ్ళిపోతున్నారు. అంటే ఆల్మోస్ట్ విడిపోవాలి అనే ఆలోచనలోకి వచ్చేసారు భార్యాభర్తలు. అంటే నేను అంటున్నది కొత్తగా కొంచెం రీసెంట్గా వివాహమైన వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను, లేదా ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు గురించి మాట్లాడుతున్నాను. ఇక్కడ భార్యాభర్తలు అనగానే అందరూ అని భావించకండి. ఇక్కడ మళ్ళీ మనం కేటగిరైజ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పెద్దవారే ఉన్నారు అనుకుందాం, వారేం విడిపోతారండి, వారు వాళ్ళ ఆరోగ్యం చూసుకుంటూ ఉంటే సరిపోతుంది. అదే కొంచెం మిడిల్ ఏజ్డ్ వాళ్ళు ఉన్నారు, పిల్లల విషయంలో ఉంటారు, లేదా భార్యాభర్త ఉద్యోగాలు చేసుకుంటూ దూరంగా ఉంటారు, లేదా ఎవరికో ఒకళ్ళకి చిన్న చితక ప్రెషర్స్ ఎక్కువగా ఉన్నాయి అందుకని ఆలోచన చేస్తూ ఉంటారు. ఇలాంటివి ఎక్కువగా ఉన్నాయన్నమాట. అందుకని ఏంటంటే భార్యాభర్తలు ఎవరైతే కోర్టుకు వెళ్ళారో, లేకపోతే ఎవరైతే దూరంగా ఉండాలి అని ప్రయత్నం చేస్తున్నారో వారికైతే 23వ తారీఖు తర్వాత అనుకూలంగా ఉంటుంది. అదే కొంచెం ఫ్యామిలీలో సెటిల్ అయిపోయారు, పిల్లలు, ఇల్లు, వాకిలి, ఉద్యోగాలు, ఈ లైఫ్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కొంచెం నెమ్మదిగా మీ ప్రయత్నం మీరు చేస్తూ ఉండండి. అలాగే ఇక్కడ ఆర్థికంగా అనుకూలత అనేది మాత్రం సమయం పట్టి తీరుతుంది. ఎందుకంటే ఇక్కడ ఆర్థికంగా అనుకూలత ఇవ్వాల్సిన శుక్రుడు అనుకూలతనివ్వడు, అలాగే ఖర్చులని కంట్రోల్ చేయాల్సిన రవి మనకి అనుకూలతనివ్వట్లేదు, కుజుడు అనుకూలతనివ్వట్లేదు. పోనీ కుజుడేమన్నా హెల్ప్ చేస్తాడా అని చూస్తే అసలు కుజుడు ఇక్కడ ఈయన అంత మంచివాడు కాడు ఈ రాశికి, కాబట్టి కుజుడు మనకి హెల్ప్ చేయట్లేదు. కాబట్టి కన్యా రాశి వారు మాత్రం చేసే ప్రతి విషయంలోనూ ప్రతి పనిలోనూ జాగ్రత్త వహించి తీరాల్సిందే. విద్యార్థుల వారి చదువు విషయంలో మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్, మీరు చేసే ట్రేడింగు, మీరు చేసే షాపింగు, మీరు చేసే ఏంటి ఆస్తులు, లేకపోతే మీరు కొనుక్కునే ఆస్తులు, లేకపోతే మీరు చేసే అప్పులు, ప్రతి విషయంలోనూ కూడా కన్యారాశి వారు మాత్రం ఈ మాసంలో జాగ్రత్త వహించాల్సిందే. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి ప్రతి విషయంలోనూ కూడా. నా ఉద్దేశం ఏంటంటే ప్రతి విషయము కూడా నేను చెప్పానని కాదు, ఒకసారి మీలో మీరే ప్రశ్నించుకోండి, ఎలా ఉంది మా పరిస్థితి ఏమిటి, ఇక్కడ వీరు చెప్తున్నది ఏమిటి, మాకు జరుగుతున్నది ఏమిటి. అండ్ ఇంకొక విషయం, మనం గోచారం మాట్లాడుతున్నాం కానీ మీ వ్యక్తిగత జాతకాలు మనం ప్రస్తావన చేయడం లేదు. కాబట్టి మీకు బాగుందనుకోండి, భగవంతుని అనుగ్రహం, మీరు ఆనందంగా ఉండాలి, చక్కగా ఉండాలి. అలాగే బాలేదనుకోండి, అప్పుడు ఖచ్చితంగా భగవంతుడి పాదాలని ఆశ్రయించండి. ఎందుకంటే చాలామంది ఇంకొకటి అడుగుతూ ఉంటారు, ఏదైనా పరిహారం చెప్పిన వెంటనే ఎన్ని రోజులు చెయ్యాలి అని. ఎన్ని రోజులు కాదు, మనకి మన సమస్యకి పరిష్కారం దొరికేంత వరకు అదే పరిహారం చేయాలి. ఖర్చుతో కూడిన పరిహారాల జోలికి వెళ్ళకపోయినా మానవులం మనం మనకు తెలిసి తెలియకుండా లేక మనకు నచ్చిన విధంగా వచ్చిన విధంగా చేసే పరిహారం అయినా కూడా మీకు రిజల్ట్స్ ఇస్తుంది. కాబట్టి మీరు ఇక్కడ రోజు కూడా విష్ణు సహస్రనామాలు చదువుతూ ఉండండి. మీకు ఎందుకు రిలీఫ్ రాదో చూద్దాం. మీకు విష్ణు సహస్రనామాలు చదవండి, పొద్దున సాయంత్రం చదవండి. పొద్దున సాయంత్రం చదవలేమా? పొద్దున చదవండి. పొద్దున కుదరదా? సాయంత్రం చదవండి. ప్రతి శనివారము విష్ణువాలయ దర్శనం చేసుకోండి. స్వామివారికి తులసి మాలలు ఇవ్వండి. స్వామివారి ఆలయంలో కూర్చొని విష్ణు సహస్రనామాలు చదవండి. అసలు మీరు ఇలా ఒక్క నెల రోజులు చేయగలిగితే మార్పు మీకు ఖచ్చితంగా ఉంటుంది. గోచారంలో కొంచెం ఇబ్బంది ఉన్నమాట వాస్తవమే. కాబట్టి ఇబ్బందిని ఎలా ఎదుర్కోవాలి, దానికి సొల్యూషన్ ఏమిటి అనేది చూడాలి. ఆరోగ్యపరంగాను అలాగే భార్యాభర్తల మధ్యన అనురాగం పరంగాను కూడా మీకు మంచి అనుకూలత వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. ఇవి Kanya Rasi వారి ఫలితాలు. శుభం.